నమస్తే, welcome to Federal Andhra Pradesh. నేను మీ ఎస్ఎస్వి భాస్కర్రావు. ప్రపంచ ప్రశాంతి ఉత్సవాలకు Puttaparthi కేంద్రం సంసిద్ధమైంది. ఇంకొన్ని గంటల్లో అంటే ఈ నెల 13వ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు ఈ నెల 23వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఓ పండుగలా నిర్వహించాలని నిర్ణయించింది. ఆ మేరకు Puttaparthi లో చేయాల్సిన ఏర్పాట్ల కోసం అవసరమైన వస్తువుల కోసం 10 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇందుకోసం ఈ కార్యక్రమాలు పర్యవేక్షించడానికి వీలుగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సారథ్యంలో ఓ మంత్రివర్గాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఈ మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే అనేకసార్లు Puttaparthi లో పర్యటించడం ద్వారా జరుగుతున్న ఏర్పాట్లపై పరిశీలించింది, పర్యవేక్షించింది. మరో 24 గంటల్లో సత్యసాయి శత జయంతి ఉత్సవాలు ప్రారంభోత్సవం కానున్న నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘం Puttaparthi లోనే మకాం వేసి యాత్రికులకు అవసరమైన సదుపాయాలు కల్పించడానికి అవసరమైన అన్ని సన్నాహాలు పూర్తి చేసింది. ఇదే నేపథ్యంలో సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ కూడా ప్రశాంతి నిలయంతో పాటు బాబా శివైక్యం తర్వాత సమాధి చేసిన కుల్వంత్ హాలు అలాగే పరిసర ప్రాంతాల్లో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది యాత్రికులకు ఏమాత్రం ఇబ్బంది లేని వసతులు కూడా కల్పించింది. ఈ విషయాన్ని పక్కన ఉంచితే సత్యసాయి శత జయంతి ఉత్సవాల నేపథ్యంలో 10 రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం పండుగగా నిర్వహించాలని నిర్ణయిస్తే సత్యసాయి సెంట్రల్ ట్రస్టు 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అధికారికంగా నిర్వహించడానికి అవసరమైన ఏర్పాట్లు చేయడంలో కూడా పూర్తి స్థాయిలో సఫలమైంది. ఇదిలా ఉంటే సత్యసాయి శత జయంతి ఉత్సవాల నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల 19వ తేదీన Puttaparthi కి రానున్నారు. ఇందుకోసం ఆయన పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా అవసరమైన ఏర్పాట్లు చేయడానికి, భద్రతాపరంగా వస్తువులకు కూడా అనేక ఏర్పాట్లు చేయడానికి టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. కాగా సత్యసాయి శత జయంతి ఉత్సవాల నేపథ్యంలో ఏర్పడిన మంత్రివర్గ ఉపసంఘంలో చైర్మన్ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్తో పాటు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితమ్మ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు ఎన్డీఏ టీడీపీ కూటమిలోని అనేక పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ఎవరికి వారు బాధ్యతలు వికేంద్రీకరించుకొని యాత్రికులకు అవసరమైన సదుపాయాలు కల్పించే దిశగా వారందరూ సమన్వయంతో పనిచేయడానికి అవసరమైన సూచనలు ఈపాటికే జారీ చేశారు. ఇప్పటి వరకు చేసిన ఏర్పాట్లపై Puttaparthi కలెక్టర్ కూడా వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో వివరించారు. ఇవన్నీ ఇలా ఉంటే Puttaparthi కి రావడానికి ప్రపంచంలోని 140 దేశాల నుంచి Sathya Sai Trust ద్వారా, అంటే ఆయా సంస్థల ద్వారా తమ పేర్లు నమోదు చేసుకున్నట్లు, వీరు సుమారు 500 మందికి పైగానే విదేశీ ప్రతినిధులు వచ్చే అవకాశం ఉన్నట్లు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ద్వారా అందిన సమాచారం. వారితో పాటు దేశంలోని ప్రధాని, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, అలాగే రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్న అనేక ప్రభుత్వ శాఖల అధికారులు, వివిఐపీలు కూడా Puttaparthi కి తరలివచ్చే అవకాశం ఉంది. దీంతో భద్రతాపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడంతో పాటు Puttaparthi పూర్తి నిఘా ఉంచడానికి అత్యాధునిక సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, అలాగే అత్యాధునిక డ్రోన్లు కూడా సిద్ధం చేసి ఉంచినట్లు గతంలో అంటే ఒక నెల కిందటే Sathya Sai central trust trustee RJ Ratnakar మీడియాకు చెప్పారు. ఇదిలా ఉంటే దేశంలోని అనేక ప్రాంతాల నుంచి యాత్రికులు సులభంగా Puttaparthi కి రావడానికి అవసరమైన ఏర్పాట్లు చేయడంలో కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ, అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగులో ఉన్న అనేక రాష్ట్రాల నుంచి యాత్రికులు రావడానికి వీలుగా కూడా ఏర్పాట్లు చేశారు. దీనికోసం ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ ద్వారకా తిరుమలరావు గతంలోనే Puttaparthi ని సందర్శించడంతో పాటు ఈపాటికే ప్రత్యేకంగా 200 బస్సులను Puttaparthi లో అందుబాటులో ఉంచే విధంగా అటు ఉమ్మడి అనంతపురం, కడప జిల్లా ఆర్టీసీ డిఎంలు కూడా ఆదేశాలు జారీ చేశారు. అంటే 10 రోజుల పాటు 200 బస్సులు Puttaparthi ప్రాంతంలోనే తిప్పే విధంగా యాత్రికులను తరలించడానికి అవసరమైన చర్యలు తీసుకున్నారు. ప్రధానంగా Puttaparthi రైల్వే స్టేషన్ అలాగే ధర్మవరం రైల్వే స్టేషన్లో దిగే యాత్రికులు Prasanthi Nilayam వద్దకు రావడానికి వీలుగా షటిల్ సర్వీసులు ఉచితంగా నడపడానికి అవసరమైన చర్యలు కూడా తీసుకున్నారు. అంటే మొత్తం మీద ఇక్కడ 200 బస్సులను అందుబాటులో ఉంచడానికి అవసరమైన చర్యలు తీసుకున్నారనేది చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు దేశంలోని అనేక ప్రాంతాల నుంచి Puttaparthi కి రైల్వే మార్గంలో రావడానికి కూడా అవకాశం కల్పించారు. ఇప్పటికే Puttaparthi మీదుగా సుమారు 150 రైళ్లు ప్రతిరోజు రాకపోకలు సాగిస్తుంటాయి. వీటికి అదనంగా అంటే ఈ నెల 13వ తేదీ నుంచి 24వ తేదీ వరకు దేశంలోని వివిధ ప్రాంతాల్లో మార్గాలు మళ్లించిన రైళ్లను 170 రైళ్ల వరకు అటు ధర్మవరం ఇటు Puttaparthi మీదుగా నడపడానికి అవసరమైన చర్యలు కూడా రైల్వే మంత్రిత్వ శాఖ తీసుకుంది. అంటే రోడ్డు మార్గం లేదా రైలు మార్గంలో వచ్చే ప్రయాణికులకు సదుపాయాలు కల్పించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించింది. దీనివల్ల రోజుకు కనీసం 75,000 నుంచి 90,000 వరకు Puttaparthi ప్రశాంతి నిలయాన్ని సందర్శించుకునే అవకాశం ఉందని అధికారులు అలాగే సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ప్రతినిధులు కూడా అంచనా వేశారు. ఆ మేరకు Prasanthi Nilayam పరిసర ప్రాంతాల్లో ఏమాత్రం ఇబ్బంది లేకుండా యాత్రికులకు వసతి, భోజనం అలాగే సేద తీరడానికి అవసరమైన సదుపాయాలన్నీ కల్పించారు. పారిశుద్ధ్య లోపం లేకుండా రాష్ట్ర మున్సిపల్ శాఖ కూడా అక్కడ ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఎప్పటికప్పుడు వ్యర్థాలను శుభ్రం చేయడం ద్వారా పరిశుభ్రతను పాటించే దిశగా కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అంటే మొత్తం మీద Puttaparthi Prasanthi Nilayam వేదికగా ప్రారంభమయ్యే సత్యసాయి శత జయంతి ఉత్సవాలను 13వ తేదీ నాంది పలికితే ఆ తర్వాత ఆయన జయంతి రోజు కూడా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇందులో ప్రధానంగా ఓసారి మనం పరిశీలిస్తే సత్యసాయి జీవించి ఉన్న కాలంలోనే ప్రతి సంవత్సరం 22వ తేదీన సత్యసాయి విద్యా సంస్థల స్నాతకోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా స్నాతకోత్సవం నిర్వహించి సత్యసాయి విద్యా సంస్థలో చదువులు పూర్తి చేసుకున్న వారికి పతకాలు, అదేవిధంగా పట్టాలు పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేశారు. 23వ తేదీన Sathya Sai Jayanti సందర్భంగా సాయంత్రం 4 గంటలకు సత్యసాయి చిత్రపటాన్ని బంగారు రథంపై ఉంచి ఊరేగించనున్నారు. దీనికంటే ముందు ఈ నెల 19వ తేదీన Puttaparthi ని సందర్శించే ప్రధాని నరేంద్ర మోడీ సత్యసాయి స్మారక చిహ్నంగా 100 రూపాయల నాణ్యాన్ని అలాగే పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేశారు. ఈ నాణ్యానికి సంబంధించి హైదరాబాద్ మింట్లో దీనిని తయారు చేసినట్లు సమాచారం అందింది. మొత్తం మీద మనం పరిశీలిస్తే Puttaparthi లో ఇది పరిస్థితి. యాత్రికులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా అవసరమైన ఏర్పాట్లన్నీ చేసిన అధికారులు సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంది. మొత్తం మీద 5 నుంచి 7 లక్షల మంది ఈ 10 రోజులు సత్యసాయి నిలయాన్ని సందర్శించే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. దానికి దీటుగానే ఇక్కడ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. 13వ తేదీ శత జయంతి ఉత్సవాల ప్రారంభ కార్యక్రమం ఎలా ఉంటుందనేది మళ్ళీ తెలుసుకునేందుకు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.